ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటలను ఉపయోగించి ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలని ప్రాజెక్ట్ పర్సన్ అన్నారు. ఆర్వైఎస్ఎస్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ పొంది పంటలు పండించి రైతులందరూ ప్రతి సోమవారం భట్టిప్రోలు మండలం ఆఫీస్ ఎదురుగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి విక్రయించాలని డిపిఎం వాణిశ్రీ ఆదేశానుసారం ఈరోజు కాయగూరలను, ఆకుకూరలను అమ్మటం జరిగింది. ఈ సందర్భంగా project resource person Sivanageswaramma, master trainer Balapapa city news Telugu channel రిపోర్టర్తో మాట్లాడుతూ జన జీవామృతం, ద్రవ జీవామృతం, నామాస్త్రం, పంచగవ్య, దశపర్ణి కాషాయం, అంగస్త్రం మొదలైన వాటితోటి మిశ్రమాన్ని తయారు చేసి పంటలు పండిస్తామని, ఎటువంటి రసాయనాల ఎరువులు వాడకుండా పంటలు పండిస్తున్నామని, ఇటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తవని తెలిపారు. ఈ స్టాల్లో జి సురేష్, యాని, ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్, రైతులు పాల్గొన్నారు.
కెమికల్ లేని పౌష్టికరమైన ఆహారం పంటలు పండించి రైతు నుంచి రైతుకి ఒక కుటుంబానికి కావాల్సిన కూరగాయలు మొత్తం పండించడం జరిగిందండి. ఈ కూరగాయలన్నీ కూడా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పంచగవ్య, నీమాస్త్రం, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం ఇలా కషాయాల ద్వారా మేము పండించి పురుగు మందులు లేకుండా ఒక పుష్టికరమైన ఆహారం, కూరగాయలే కాకుండా ఆహార ధాన్యాలు, వరి, మినుము, పెసర, కందులు ఇలాంటి పదార్థాలు మనకి ఒక ప్లేట్లోకి సంబంధించిన పంటలు మొత్తం కూడా పండించి రైతు నుంచి రైతుకి ఇవ్వటం కోసం ప్రతి సోమవారం కూడా మన మండల ఆఫీస్ దగ్గర పెట్టి రైతులకు అందించడంలో మా మేడం గారు డిపిఎం వాణిశ్రీ మేడం గారు ఆదేశాల మేరకు మేము ఈ విధంగా ప్రతి మండలంలో కూడా మన బాపట్ల జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఈ విధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి మనకి రైతుకు అందుబాటు ధరలో కూడా విక్రయించడం జరుగుతుంది సార్. Thank you sir.
నేను భట్టిప్రోలు మండలం వెల్టూరు యూనిట్లో L1గా పనిచేస్తున్నాను. అంటే వెల్టూరు యూనిట్ అంటే 3 గ్రామాలు వస్తాయి. ఆ 3 గ్రామాలలో పండించిన రైతుల దగ్గర ప్లస్ మా ఐసీఆర్పీస్ ఉన్నారు, వాళ్ళందరూ కలిసి పండించిన పంటలతో అంటే మా యూనిట్లో ఏటీఎం మోడల్స్ అనేది వేసి ఆ మోడల్ ద్వారా వచ్చే కూరగాయలని ఇక్కడ మా డిపిఎం మేడం గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఎండిఓ ఆఫీస్ దగ్గర స్టాల్ అనేది ఏర్పాటు చేసి రైతులకి మరియు కుటుంబానికి కావాల్సిన కూరగాయలన్నీ ప్లస్ అలానే మా దగ్గర వరి అన్నీ కూడా వరిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఆ వరి ప్లస్ పప్పు దినుసులు అన్నీ కూడా పండించి అందరికి ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సోమవారం జరుగుతుంది. అట్లానే ప్రతి మండలంలో కూడా మన బాపట్ల జిల్లాలో ఎన్ని మండలాలు అయితే 25 మండలాలు ఉన్నాయి, అన్ని మండలాల్లో కూడా ప్రతి మండలంలో కూడా ఈ స్టాల్ అనేది ఏర్పాటు చేసి మా ఏపీసీఆర్ఎఫ్ స్టాఫ్ అందరూ కలిసి అమ్మకాలు జరపడం జరుగుతుంది. అలానే రైతుల దగ్గర పండించినవి కూడా కొన్ని తీసుకొస్తున్నాము. మేమే కాకుండా మిగిలిన రైతులు.
వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు వరికూటి అశోక్ బాబు పాల్గొన్నారు. చుండూరు మండలంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత ద్వారా 9.64 కోట్ల రూపాయల లబ్ధి చెక్కు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మహిళలకి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అమ్మఒడి, నాడు నేడు కార్యక్రమం, వసతి దీవెన, విద్యా దీవెన, బడి పిల్లలకు కార్పెట్ విద్యను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు భారీగా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు పాల్గొన్నారు.
ఏదో మొక్కుబడిగా కాకుండా, ఇచ్చామనే అనేది కాకుండా పెట్టేదేదో సంపూర్తిగా పెట్టాలి, కడుపు నిండా పెట్టాలి అనే ఉద్దేశంతో సహృదయంతో.
కదా నేను కూడా వస్తాను కారు ఎక్కించుకోమని అడిగింది. అమ్మమ్మమ్మ ఇదేం లేదు, అదేంటంటే లేదయ్యా ఎస్సీలకు అందరికీ డబ్బులు ఇస్తున్నారంట, ఆసరా డబ్బులు అంట అని అంది. ఎస్సీలకే ఇస్తున్నారా ఇక్కడ?
అమ్మమ్మ గిరలే సమాధానం చెప్తారు సార్, అట్లాంటిది ఏమీ లేదు.
వాళ్ళకి మైక్ ఇవ్వండి అందరికి. ఉండండి ఉండండి, మీరు చెప్పండి. ఎస్సీలకు ఇస్తున్నారా?
లేదు సార్, లేదు. అందరికీ,
అందరికంటే బీసీలకు ఇస్తున్నారా?
కులాలకు అతీతంగా అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, ఎస్టీ ఓసీలకు కూడా సార్.
ఎస్టీలకి, ఓసీలకు కూడా. కమ్మా సిరిని ఈ రోజు మీకు వచ్చినటువంటి ఆసరా పండుగ నిజమైన పండుగ. ఎవరికి బట్టలు పెట్టాల్సిన అవసరం లే, ఎవరికి మీరు పొట్టేళ్ళు కొయ్యాల్సిన అవసరం లేదు, కోళ్ళు కొయ్యాల్సిన అవసరం లేదు, చక్రాలు చేయాల్సిన అవసరం లేదు. 9,60,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీ అందరికి ఇస్తున్నారు. ఒక్కసారిగా అందరూ చేతులు పైకెత్తి చప్పట్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తితేనే సంతోషం. ఎందుకమ్మా ఆడవాళ్ళకి అంత సంతోషం? అన్నీ
అన్ని ఓట్లు అలాగే కదా సార్.
మగవాళ్ళ బ్రతుకులను అరిటాకు బతుకులను చేసి మొత్తం మీరే తీసుకుంటున్నారు. అరే రే రే రే, అమ్మఒడి అంటే మీకే డబ్బులా? జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లలకి షూస్ కావాలంటే, బడికి పోవాలంటే మీకు షూస్ ఇస్తాడు, బుక్స్ ఇస్తారు, బ్యాగ్స్ ఇస్తారు, ట్యాబులు ఇస్తారు. మీరు ఎక్కడ కష్టపడి మీరు పొలం పోవడానికి మీ పిల్లలకి అన్నం వండి పెట్టి మీరు పొలం పోవాల్సి వస్తుందేమోనని మిమ్మల్ని మాత్రం పొలం పంపించి ఆయన మన సీఎంగా ఉండి కూడా మన పిల్లలందరికీ కూడా వంట చేయించి.
డ్వాక్రా సంఘాలలోని మహిళలు ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని ఆసరా చేసుకుని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని పరుచూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ డ్వాక్రా మహిళలకు సూచించారు. బాపట్ల జిల్లా యద్దనపూడి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద సర్పంచ్ రేణుక అధ్యక్షతన జరిగిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడుతూ గతంలో ఉన్న డ్వాక్రా సంఘాలకు ప్రస్తుతం ఉన్న డ్వాక్రా సంఘాలకి ఎంతో తేడా ఉందని, అప్పట్లో కాబూలీ వాలాల వడ్డీలను చెల్లించేందుకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు పొందేవాళ్ళని, అయితే పరిస్థితులు మారి 2 ఏళ్లు కరోనా ప్రభావంలో ప్రభుత్వానికి ఆదాయం లేనప్పటికీ గత 4 ఏళ్లలో 25,000 కోట్ల రూపాయలను పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి వారి ఖాతాలోకి నేరుగా డబ్బులు జమ చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
పల్లె రేణుకాదేవి గారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. అలానే మన ఎంఆర్ఓ గారిని డ్వాక్రా మహిళలు పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. పర్లేదు సార్, తీసుకుని.
ఈ ఒక్క యద్దనపూడి మండలంలోనే 621 సహాయ డ్వాక్రా మహిళలకి, స్వయం సహాయక సంఘాలకి సుమారు 5,36,81,000 రూపాయలని మనం ఈరోజు అందించడం జరుగుతుంది. ఎలక్షన్స్ కు ముందు మన చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మళ్ళా నేను అధికారంలోకి వస్తే మిమ్మల్ని రుణవిముక్తులను చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఆ రోజు ఆయన తీర్చింది కాక మీ యొక్క పొదుపు సంఘాల యొక్క పెర్ఫార్మెన్స్ అప్పటి వరకు ఉన్నటువంటి గ్రేడింగ్ అవన్నీ కూడా బ్యాంకర్స్ దగ్గర పోయి మీకు మరలా తిరిగి అప్పులు పొందేటటువంటి పరిస్థితి కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఎలాగోలా మీరు మీ జీవనాన్ని గడుపుతూ గ్రూపుల్ని కష్టపడి నిలబెట్టుకుంటే జగన్ గారు మరలా 2019 ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిన తర్వాత మన భారతదేశ చరిత్రే కాదు ప్రపంచంలో కూడా ఎంత పెద్ద విపత్తు మనకి కరోనా రూపంలో రాలేదు, రాకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నా. వచ్చినప్పటికీ కొన్ని కోట్ల పరిశ్రమలు మూతపడి ప్రపంచవ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆదాయం పూర్తిగా అడుగంటిపోయి ఒక్క రూపాయి కూడా మళ్ళా మన పరిస్థితి లేకపోయినా అప్పో సప్పో చేసి మనందరినీ కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి జగన్ గారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనకి సుమారుగా 25,000 కోట్ల పైచిలుకు చెప్పిన మాటకి కట్టుబడి జగన్ గారు ఈ వైఎస్ఆర్ ఆసరాని ఏదైతే డ్వాక్రా సంఘాల రుణం బ్యాంకుల్లో పెరిగిపోయిందో దాన్ని తను బాధ్యతగా తీసుకొని చెల్లించినటువంటి విషయం మాకు తెలుసు. అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీనే కాక, వైఎస్ఆర్ ఆసరానే కాక పరిపాలనలో అనేక రకాలైనటువంటి సంస్కరణల్ని, మార్పుల్ని తీసుకొచ్చి సామాన్య మానవుడి యొక్క లబ్ధే ప్రాతిపదికగా మధ్యవర్తులు ఎవరు లేకుండా 100% పారదర్శకతతో.
చెరుకుపల్లి మండల ప్రాంగణంలో ప్రకృతి వ్యవసాయ కూరగాయల ఉత్పత్తులను ఒక స్టాల్ పెట్టి సరసమైన రేట్లకు వినియోగదారులకు విక్రయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో పీఆర్పీగా పనిచేస్తున్న జ్యోతి మాట్లాడుతూ ఎటువంటి పురుగుల మందులు గాని కెమికల్స్ కలిగిన మందులు గాని వాడకుండా కేవలం ప్రకృతి సహాయంతోనే పండించిన కూరగాయలని జ్యోతి అన్నారు. సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, గోంగూర, తోటకూర ఇలా అనేక రకాలైన కూరగాయలను పండించి వినియోగదారులకు విక్రయిస్తున్నామని అన్నారు.
ఎక్కువ ఉన్నప్పుడైతే బాగుండేదండి.
నేను ఇప్పుడే వచ్చాను. చెప్పు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో పిఆర్పీగా పనిచేస్తున్నానండి మన చెరుకుపల్లి మండలం కింద. అలాగే మనం ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఆకులు అలం ద్వారా మేము ప్రకృతి వ్యవసాయానికి కావలసినటువంటి పురుగు మందులు, కషాయాలన్నీ తయారు చేసి కిచెన్ గార్డెన్లు వేయించి ప్రతి ఒక్క మహిళల చేత ఇంటి దగ్గర కూరగాయల విత్తనాలు పెట్టించి ఆ కూరగాయలు మాత్రమే మనము కెమికల్ వాడకుండా పండించినటువంటి కూరగాయలు తీసుకొచ్చి ఈ రోజు మన మండలంలో స్టాల్ పెట్టడం జరిగిందండి. ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ తినటం వలన మనకు ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళు మొత్తం ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటాం కాబట్టి కెమికల్కి ఈ మనం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలకి వ్యత్యాసం అనేది మేము చూపించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు వరకు చాలా మంది మన స్టాఫ్ అందరూ కూడా తీసుకోవడం జరిగిందండి. ఈ ప్రతి వారం కూడా ప్రతి సోమవారం సోమవారం మేము ఇక్కడ స్టాల్ పెట్టాలని మేము నిర్ణయించుకున్నాము. పెడతామండి. స్టాల్ పెట్టి ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఈ కూరగాయలు, ఆకుకూరలు మొత్తం కూడా అందరూ కూడా ఇవే తీసుకొని మనం ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ మీరు మాకు సహకరించాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాపట్ల జిల్లా పరుచూరు మండల కేంద్రంలోని Rotary Club of Paruchuru Central ఆధ్వర్యంలో నాగులపాలెం గ్రామంలో గల నాగుబడి రంగయ్య అచ్చమ్మ బదీరుల పాఠశాల నందు Rotary Club of Hyderabad Deccan వారి అనుబంధ సంస్థ డేర్ ప్రాజెక్ట్ వారి సహకారంతో స్మార్ట్ డిజిటల్ తరగతి గది ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షుడు నాగభైరు శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. 2,15,000 రూపాయల విలువ గల ఈ పరికరానికి 1,15,000 రూపాయలు హైదరాబాద్ డెక్కన్ వారు అందించడం జరిగిందని, డెక్కన్ క్లబ్ వారు గతంలో పబ్లిక్ టాయిలెట్స్ కు 1,15,000 రూపాయలు అందించడం జరిగిందని, పరుచూరి రోటరీ క్లబ్ వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పరుచూరి రోటరీ క్లబ్ కార్యదర్శి పంబి సదానందరెడ్డి, కోశాధికారి కోమటి ఆంజనేయులు, స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, రోటరీ సభ్యులు పాల్గొన్నారు.
కాబట్టి అందుకని డైరెక్ట్గా రావట్లేదు. నెక్స్ట్ పేజ్ చూసుకుంటే ఇట్లా వస్తుంది సార్. మనం ప్రతి దీన్ని ఎన్లార్జ్ చేసుకొని జూమ్ చేసుకొని చెప్పొచ్చు అనమాట, ప్రతి దాన్ని క్లియర్ కట్గా. మనం ఇంకేమన్నా దీన్ని అండర్లైన్ చేయాలంటే పెన్తో పత్రాలు అన్న లేకపోతే కనెక్ట్ అయింది. ఇది QR code scan చేస్తాను సార్ నేను. ఇది క్లోజ్ చేసి మనం గూగుల్ క్రోమ్కి వెళ్ళి
వీళ్ళు వాళ్ళు ఏదైనా మెటీరియల్ ఇచ్చారమ్మా మనకి?
వాళ్ళ కంటెంట్ అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉంది సార్, అందువల్ల వీళ్ళకి అంత యూజ్ ఉండదు. నెక్స్ట్ మనం కొంత అమౌంట్ కట్టి కంటెంట్ తీసుకోవాలి సార్.
యాక్చువల్గా గవర్నమెంట్ సిలబస్ ఆల్రెడీ ఉన్నది, అది వాళ్ళు ఇస్తారు. Government school.
ఈ భారతదేశంలో కొన్ని అగ్రవర్ణాల చేతుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అణగద్రొక్కబడుతున్నారని దళిత హక్కుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో మనువాద పార్టీలు అధికారంలోకి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల హక్కులను ఉల్లంఘించే పాలన కొనసాగిస్తున్నారని, ఈ క్రమంలో రిటైర్డ్ కలెక్టర్ విజయ్ కుమార్ ఐక్యత విజయం పదం పేరుతో పాదయాత్ర చేపట్టి అన్ని సామాజిక వర్గాల సాధనకు బాధలు వినిగ్రహించడం జరిగింది. ఐక్యత విజయ పదం యాత్ర విజయవంతంగా ముగించి ఈ నెల 14వ తేదీన గుంటూరులో ఉన్న ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో సాయంత్రం 4 గంటలకు మహాసంకల్ప సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓబీసీ, ఓసీలో వేలాదిగా హాజరై జయప్రదం చేయాలని ఆకాంక్షించారు.
భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మనువాద పార్టీలు అధిక జనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క హక్కులను కాలరాస్తున్నారు. వీటిపై దళిత ఉద్యమాలు ఎన్ని చేసినప్పటికీ ఈ భారతదేశంలో రాజ్యాధికారం తప్ప ఏదైనా సాధించగలరు, కానీ ఉద్యమాల ద్వారా ఏమి చేయలేమని అర్థమవుతూ ఉంది. తాత్కాలిక ఉద్యమాల ద్వారా తాత్కాలిక ప్రయోజనం పొందుతున్నారు తప్ప భవిష్యత్తు ప్రణాళికలో ఎలాంటి ప్రయోజనం లేకపోవటం వల్ల ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు ఒక ఐక్యతా పాదయాత్ర పెట్టి ఈ అణగారిన వర్గాల యొక్క కష్ట సుఖాలన్నింటినీ కూడా తెలుసుకొని వాటి యొక్క వాళ్ళందరి యొక్క అనుభవాలు, వాళ్ళ బాధలు ఇవన్నీ కూడా నెమరు వేసుకొని వీటిపై మరి వీటి పరిష్కారానికి ఒక మార్గం కనుక్కోవాలని ఏప్రిల్ 14వ తారీఖున విజయవాడలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగల గ్రౌండ్లో బహిరంగ సభ పిలిపిస్తున్నారు. ఆ సభను పురస్కరించుకొని దళిత బహుజనులంతా కూడా ఐక్యతగా అక్కడికి వచ్చి ఆ విజయకుమారి యొక్క చెప్తున్నటువంటి ఆ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమాలను పై ప్రశ్నించడానికి గొంతుగా మారి ఒక బహిరంగ సభ పెడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఐక్యతగా ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ వాదులు ఈ సమాజాన్ని నిర్మించాలనుకుని తలపెట్టినటువంటి మేధావి వర్గం అంతా కూడా ఆ యొక్క సభకు రావాలని చెప్పని కూడా ఈ సందర్భంగా ప్రతిపాదిస్తున్నాను.
మాచర్ల మండలం పసువేముల గ్రామంలో వైసీపీ నాయకుడు పండ్ల మంగయ్య ఆధ్వర్యంలో ఉచిత హెల్మెట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో Macherla rural CI K Suresh పాల్గొని గ్రామస్తులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. అనంతరం సీఐ మాట్లాడుతూ హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపితే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ ఎస్ఐడి వెంకట కొండారెడ్డి, గ్రామస్తులు మట్టపల్లి నారాయణ, పండ్ల అంజయ్య, సత్యనారాయణ, సర్పంచ్ దేవదానం, కర్రా చిన్నరంగయ్య తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుకుంటాడు, 100 రూపాయలు 150 రూపాయలు మాట్లాడుకుంటాడు. దీనికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరు ఆటో వాళ్ళంతా ఎంతమంది ఎక్కువైతే అంత తక్కువ అవుతుంది మనకి అమౌంట్. మామూలుగా జనరల్ ప్యాసింజర్ అయితే మనం కంట్రోల్ చేయగలుగుతాం. చాలామంది మన ఆపిన ఆ పనికి పోయిన ఆటోలు దిగి మా మీద రివర్స్ అయిపోతూ ఉంటాడు. సార్ మేమే సార్ ఎక్కించుకోవచ్చు, మొత్తం నేను తప్పు లేదు సార్ అంటాడు. ఏమంటే మేమే సార్ పిలిపించుకోవచ్చేమో, మేము ఎక్కించుకొస్తున్నాం. చాలా రాంగు. ఈ మధ్య చూస్తున్న ఆటో వెనకాల డోర్ ఉప్పు తీస్తే డోర్ నిలబడుతున్నారు. మరి అదే కొత్తగా ఎక్కడే చూస్తున్నా అట్లేదు, కూర్చుంటారు జనరల్గా, డోర్ నిలబడుతున్నారు. చాలా చాలా డేంజర్ అది. ఎందుకంటే కూర్చుంటే వెయిట్ అడ్జస్ట్మెంట్ అవుతుంది, లేస్తే వెయిట్ అడ్జస్ట్మెంట్ కాదు, ఒక దగ్గరే ఉంటుంది. బండి లేచేదానికి అవకాశం ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. వెనకాల ముగ్గురు కానీ నాకు తెలిసి నిలబడి కానీ ఆటో ఎక్కితే బండి పైకి లేచిపోతుంది. కొంచెం వెయిట్ ఉన్నవాళ్ళు ముందు ఎంతమంది కూర్చున్నా అది తెలుసుకోవట్లేదు. ఏదో షికారుగా బండి పట్టుకొని ఆర్టీసీ బస్సుల్లో కానీ వెనకాల పట్టుకొని నిలబడి వచ్చేస్తున్నాం కదా, ఆ విధంగా పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకంటే బండి ఒకే దగ్గర వెయిట్ ఉండేసరికి బండి సడన్గా పైకి లేసి ఈ యాక్సిడెంట్ నివారించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా లైసెన్సు, బండికి రిజిస్ట్రేషన్స్, బండికి ఇన్సూరెన్స్ కంపల్సరిగా చేర్చుకొని ఎవరు కూడా ప్రమాదాలకు గురికోకుండా ఉంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మనోజ్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుని ముగిస్తున్నాను. Thank you అండి.
చెప్పాను కదా, ఇప్పుడు ఆటో డ్రైవర్ మీరు 6 మంది నలుగురిని ఎక్కించాలి మీ ఆటోలో. దానికి మీరు 6 మందిని 7 మందిని ఎక్కించినా మేము చూస్తున్నట్టే ఉంటాం. అదే మీరు 16 మందిని 18 మందిని ఎక్కిస్తే మాత్రం జరిగే నష్టం అంటే, సార్ నేను ఇప్పుడు ఒక 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి ఆటో నడుపుతున్నాను సార్, ఎప్పుడేం ప్రమాదం జరగలేదు సార్, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ప్రమాదం చెప్పి వస్తుందా?
చిలకలూరిపేట పట్టణంలోని జనతా పెట్రోల్ బంక్ ఎదురు జాతీయ రహదారిపై లారీని తప్పించబోయి కారు డివైడర్ కు గుద్దుకుని బోల్తా పడింది. కారులో ఎయిర్ బెలూన్లు ఓపెన్ కావడంతో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం గానీ గాయాలు కానీ కాలేదు. కారు చీమకుర్తి నుండి విజయవాడ వెళ్తున్నట్లు సమాచారం.
అడగన్న వాళ్ళే ఏం కావాలా మనం మాట్లాడాలి వాళ్ళే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.